ఓక మగాడు మోజు పడిన ఆడదాన్ని కోసం ఏమైనా చేస్తాడు. ఎలాంటి పనులైనా కానీ చేస్తాడు, దేని గురించి ఆలోచించి వెనుతిరగడు. మోజు పడిన ఆడదాని కోసం ఎంతైనాన కష్టపడతాడు. ఆఖరికి తన సొంత కుటుంబ సభ్యులను కూడా వద్దు అనుకుంటాడు. తను కట్టుకున్న భార్యను, కన్న పిల్లలని కూడా పట్టించుకోడు. బయట సమాజం గురించి గాని, తన చుట్టూ ఉన్న వాళ్ళు ఏమనుకుంటారు అనేది కూడా పట్టించుకోరు. భార్యభర్తలు నమ్మకంతో జీవించాలి, బాగా అర్థం చేసుకోవాలి. వారి మధ్య నమ్మకం, ప్రేమ ఉంటే ఎవరు ఎన్ని విధాలుగా ప్రయత్నించినా కూడా వారిని విడదీయలేరు. భార్యభర్తల మధ్య సరైన అనుబంధం లేనప్పుడు చిన్న అనుమానం కూడా ఆ బంధాన్ని విచ్ఛిన్నం చేయడానికి కారణం అవుతుంది. వేరొక స్త్రీ మోజులో పడిన మగాడు ఎప్పటికీ మనశ్శాంతిగా బ్రతకలేడు.
ఎందుకంటే ఏదో ఒక రకంగా బాధపడవలసి వస్తుంది. మోజు పడ్డ స్త్రీ కోసం తన దగ్గర ఉన్న సంపదను అంతా ఖర్చు పెట్టడానికి సిద్ధంగా ఉంటాడు. వేరొకరిని మోసం చెయ్యడానికి కూడా ఆలోచించరు ఇటువంటి మగాడు. మగాడు ఇలా చేయడం వల్ల తన గౌరవానికి భంగం కలుగుతోంది. పరోక స్త్రీ మోజులో ఉన్న మగాడు ఎప్పటికీ అభివృద్ధిలోకి రాలేడు. స్త్రీ మోజులో పడిన మగాడు ఇప్పటి వరకు ఎవరు బాగుపడలేదు, బాగుపడరు కూడా. అలాగే ఆడది కూడా ఇటువంటి మగాడు దొరికినప్పుడు బాగా వినియోగించుకుంటోంది తన అవసరాల కోసం. వీళ్ల మధ్య ప్రేమ ఉండదు, కేవలం ఆకర్షణ, అవసరం మాత్రమే కనిపిస్తుంది. అవసరం తీరాక వీళ్ళు ఒకరిని ఒకరు అస్సలు పట్టించుకోరు, పట్టించుకునే తీరిక కూడా ఉండదు. ఇలాంటి మగాడి వల్ల చాలా మంది ఆడవారి జీవితాలు రోడ్డున పడుతున్నాయి.
ఇలాంటి మగాడిని అందరూ అసహ్యించుకుంటారు. మగాడు కావాలనుకున్న ఆడదాన్ని కోసం అవసరమైతే భార్యను వదిలించుకోవటానికి కూడా సిద్ధంగా ఉంటాడు. దేనిని అయినా త్యాగం చెయ్యడానికి కూడా ఆలోచించడు. మోజు పడిన ఆడదాని కోసం తనని తానే మరచిపోయి ప్రవర్తిస్తాడు.